నమస్తే, welcome to kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ chandrasekhar garimella గారు. మాట్లాడదాం. నమస్తే అండి చంద్రశేఖర్.
నమస్కారం అండి.
అయితే చంద్రశేఖర్ గారు, నార్మల్గా ఇప్పుడు బిహేవియర్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇందాక మీరు మాట్లాడుతూ గత ఎపిసోడ్స్లో చెప్పారు, అంటే కొన్ని బిహేవియర్ ఇష్యూస్ కానివ్వండి, లేకపోతే యాటిట్యూడ్ ఇష్యూస్ వల్ల కూడా విడిపోతూ ఉంటుంటారు. సో యాక్చువల్గా ఈ బిహేవియర్ యాటిట్యూడ్కి ఏంటి డిఫరెన్స్ అండి?
యాటిట్యూడ్ అంటే మన దృక్పథం, మనం ఆలోచించే దృక్పథం. అంటే అందరూ ఇలాగే ఉంటారు, అంతా ఇలాగే ఉంటుంది అనేది ఒక యాటిట్యూడ్.
ఉమ్.
అలాగే బిహేవియర్ అన్నది అక్కడ స్పాంటేనియస్, ఆ ఆ సిచ్యువేషన్లో మనం జరిగిన దాన్ని ఓ ఇవాళ జరిగి ఇలా సిచ్యువేషన్ జరిగింది, నెక్స్ట్ టైం జరగదనే ఒక ఆలోచన వస్తుంది.
ఉమ్.
అంటే ఈవేళగా జరిగింది తప్ప రోజు జరగదనే విషయం అది బిహేవియర్.
ఉమ్.
ఇది ఇలాగే జరుగుతుంది అన్నది యాటిట్యూడ్. ఇంక ఇంక ఇతను మారడు, ఇలాగే ఉంటుంది, ఇతని దృక్పథం ఇంతే అన్నది ఒక యాటిట్యూడ్.
ఉమ్.
అంటే దాన్ని ఒక స్టేబుల్గా తీసుకోవడం, స్టేబుల్, ఇదే ఇలాగే ఉంటుంది సిచ్యువేషన్, ఇంక ఎప్పటికీ ఇలా ఉండదు.
ఉమ్.
రోజు వర్షమే పడుతుందండి? పడదు కదా. ఎండ వస్తుంది, వర్షం పడుతుంది, ఎండాకాలంలో ఎండ వస్తుంది, వర్షాకాలంలో వర్షం వస్తుంది, అలా అన్ని రకాలుగా మారుతూ ఉంటుంది. అలాంటిది ఆ బిహేవియర్ అవుతుంది. ఇంకా వర్షమే పడుతుంది అనుకున్న యాటిట్యూడ్ అంటారు. సో యాటిట్యూడ్ చేంజ్ అన్నది ఎవరు చేయలేరు, అంత ఈజీ కాదు.
ఉమ్.
వాళ్ళంతట వాళ్ళే, తనంతట తనే, తనే అదే ఉద్ధరేణాత్మాన ఉద్ధరణ అని చెప్పి అనుకున్నాం కదా, ఆ పదంలో మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి.
ఉమ్.
యాటిట్యూడ్ చేంజ్ అన్నది తన ఆలోచన విధానంలో తను ఎంత లోపలికి తన గురించి ఆలోచించగలడు, ఎంత డెప్త్ డెప్త్కి వెళ్ళగలడు, ఇవన్నీ చూస్తేనే తనకి ఆలోచన విధానం మార్పు వస్తుంది.
ఉమ్.
ఇది ఒకరిలో వచ్చేది కాదు. ఇది ఇది చాలా పెద్ద ట్రాన్స్ఫర్మేషన్.
ఉమ్.
ఇది చాలా పెద్ద ట్రాన్స్ఫర్మేషన్.
ఉమ్.
మనకి దీనికి ఎగ్జాంపుల్ మనం బోయేవాడు, ఒక బోయేవాడు పావురాలు కొట్టి పావురాలు తిని బతికిన బోయేవాడు వాల్మీకి అయ్యాడు. ఎలా అయ్యాడు మన దేశంలో, మన మన భారతదేశంలో? అంటే అంత అంత ట్రాన్స్ఫర్మేషన్ ఎలా జరిగింది?
ఉమ్.
తన తనలో తను వెళ్ళాడు, అది యాటిట్యూడ్. ఆ చేంజ్, యాటిట్యూడ్ చేంజ్ అనేది ఎవరికి వాళ్ళే సెల్ఫ్ హెల్ప్ చేసుకోవాలి. అంటే పక్క వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోగలగాలి, నేర్చుకుని అది ఇంప్లిమెంట్ చేయగలగాలి, ఎక్స్ప్లోర్ చేయగలగాలి.
ఉమ్.
అప్పుడు యాటిట్యూడ్ చేంజ్ వస్తుంది. బిహేవియర్ అనేది స్పాంటేనియస్. స్పాంటేనియస్గా మనకి ఒకసారి ఇలా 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 చేయకూడదు అంటే ఒక స్కిల్ మాట, ఓ స్కిల్ లాంటిది.
ఉమ్.
Behaviour is a skill. మనం ఆర్గనైజేషన్లో కూడా మనం రెండు రకాల ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఒకటి ఫంక్షనల్ ట్రైనింగ్, రెండు బిహేవియరల్ ట్రైనింగ్.
ఉమ్.
ఫంక్షనల్ ట్రైనింగ్ అంటే టెక్నికల్ నాలెడ్జ్, ఆ కంప ఆ ఫంక్షన్కి సంబంధించిన టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా ఫంక్షనల్ ట్రైనింగ్ ఇస్తాం.
ఉమ్.
బిహేవియరల్ ట్రైనింగ్ అంటే అర్థం ఏంటంటే వాళ్ళలో ఒక టీం వర్క్ కానీ, లేకపోతే కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, లేకపోతే ఒక ఇంటర్పర్సనల్ కమ్యూనికేషన్ కానీ, ఇవన్నీ బిహేవియరల్ యాక్షన్స్ వస్తాయి.
ఉమ్.
దానికి కావాల్సిన ట్రైనింగ్ ఇన్పుట్ ఇస్తే కనుక అది నేర్చుకుని దాన్ని బిహేవ్ చేయగలడు. అక్కడ వరకు నేర్చుకుని ఇన్పుట్స్ ఇచ్చి మారగలిగేది బిహేవియర్.
ఉమ్.
యాటిట్యూడ్ ఇన్పుట్ ఇస్తే రాదు.
తను ఇన్పుట్ తనే తీసుకోవాలి. నేను ఎక్కడున్నాను రాంగ్, నేను ఎక్కడ రైట్ ఉన్నాను అని తను తెలుసుకోగలగాలి, తనను తను తెలుసుకోగలగాలి. తన సెల్ఫ్ అంటే తన స్ట్రెంగ్త్ ఏంటి, తన వీక్నెస్ ఏంటి, తన ఆపర్చునిటీస్ ఏంటి, తన థ్రెట్ ఏంటి, ఈ స్వాట్ అనాలిసిస్ ద్వారా తను తను తెలుసుకుంటే కనుక, ఓహో నేను ఇక్కడ రాంగ్ అవుతున్నాను కాబట్టి నేను ఇలా మాట్లాడకూడదు, ఇలా బిహేవ్ చేయకూడదు అన్న విషయం తను తెలుసుకున్న తర్వాత తనంతా తనగా మారితే కనుక అదే ఎక్సలెంట్.
హ్మ్.
ఇంకా ఆ మార్పు ఇంకా ఎవరికి అంత ఈజీ కాదు.
హ్మ్.
అది అదొక పెద్ద ట్రాన్స్ఫర్మేషన్.
ఓకే.
ఆ ట్రాన్స్ఫర్మేషను తనను తను అడాప్ట్ చేసుకోగలగాలి.
హ్మ్.
ఈ యాటిట్యూడ్ చేంజ్ కూడా ఈ మధ్యన చాలామందిలో వస్తుంది, పెద్ద పెద్దల్లో చాలామంది వస్తుంది. అంటే ఒకప్పుడు మనం ఈ కులాలు మతాలు అనే పదాల్లో ఇంకా వేరే కులం వాళ్ళని వేరే మతం వాళ్ళని మనం మ్యారేజ్ చేసుకోకూడదు అన్న ఒక యాటిట్యూడ్ ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు అవన్నీ తగ్గుతున్నాయి. ఎందుకు తగ్గుతున్నాయి అంటే వాళ్ళలో కూడా ఒక లెర్నింగ్ యాటిట్యూడ్ వస్తుంది. ఓహో ఇది కాదు మెయిన్ ఇంపార్టెంట్, ఈ స ఈ యొక్క కులము మతమే కాదు, మనిషి తాలూకు వ్యక్తిత్వం కూడా చాలా అవసరం అని చెప్పి అర్థం చేసుకుని అలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళకి ఏ కులమైనా ఏ ఏ మతమైనా మ్యారేజ్ చేయడం తప్పులేదు అన్న యాటిట్యూడ్ కూడా డెవలప్ అవుతుంది.
హ్మ్.
సో యాటిట్యూడ్ ఎలా వచ్చింది? ఇది సమాజం నేర్పుతుంది, అన్నీ సమాజం నేర్పుతుంది.
హ్మ్.
మనం నేర్చుకునేది సమాజం ద్వారా నేర్చుకుంటున్నాం ప్రతిదీ కూడా. సో యాటిట్యూడ్ చేంజ్ అన్నది మనలో మనకి విత్ ఇన్ రావాలి. అందుకే మనం చేంజ్ ఎప్పుడు కూడా బయట వాళ్ళు ఎతకూడదు, మనలో ఎత్తుకోవాలి, మనలో వెతుక్కోవాలి. అది చేంజ్ విత్ ఇన్. అలాగే ఇంకో పదం ఉంది ఇంగ్లీష్లో, change unless you change the change will change you till you change.
<laughs>
So మన చేంజ్ అనేది చాలా పర్మనెంట్, it's permanent. అది చేంజ్ అనేది ఇంకా ఎప్పటికీ శాశ్వతమైన చేంజ్. ప్రపంచంలో అన్నీ మారుతూనే ఉంటాయి, తప్పదు. ఎందుకు మనలోనే చాలా చేంజ్ ఉంటుంది. మనం ఒక పిండంగా పుట్టాం, ఒక ఒక పిల్లవాడిగా ఎదిగాం, శిశువు నుంచి ఒక పిల్లవాడిగా ఎదిగాం, తర్వాత ఒక నవయువకుడిగా పెరిగాం, తర్వాత ఒక వృద్ధుడిగా రాలిపోతాం.
హ్మ్.
చూడండి మనలో ఎంత చేంజ్ ఉంది. ఒక పండు కానీ మన వ్యక్తి కానీ సేమ్. ఆ చేంజ్ అనేది మాత్రం ప్రపంచంలో శాశ్వతం,
మార్పు అనేది ఖచ్చితంగా.
మార్పు అనేది ఖచ్చితం, ఇంకా దానికి ఎవరు తిరగలేదు.
హ్మ్.
అటువంటిప్పుడు మనం ఎందుకు రెడీగా ఉండం మార్చుకోవడానికి? సమాజం మారిపోతుంది. డెబ్బై ఏళ్ళ కింద, డెబ్బై అంటే డెబ్బైలో పంతొమ్మిది వందల డెబ్బైలో రెండు వేల ఇరవై తేడా చూద్దాం. మన అన్నింటిలోనూ చేంజ్ వచ్చింది. మన ఇదివరకు మనకున్న పెద్ద పెద్ద ఇల్లులు పోయాయి, డబుల్ బెడ్రూము హాలు కిచెన్ వచ్చాయి. ఒకప్పుడు మనకి రేడియో వినేవాళ్ళం, ఇప్పుడు టీవీ, శాటిలైట్స్, ఓటీటీలు ఇన్ని వచ్చాయి. అన్నీ చేంజ్ వస్తున్నప్పుడు నీలో ఎందుకు రాదు చేంజ్? నువ్వెందుకు చేంజ్ అవ్వట్లేదు?
హ్మ్.
అదే అదే యాటిట్యూడ్ పెట్టుకుని ఎందుకు ఉంటావు నువ్వు? సో నీలో కూడా మార్పు రావాలి. అంటే యాటిట్యూడ్ చేంజ్ ఎలా రావాలంటే కష్టపడడం అలవాటు చేసుకోవాలి, బ్రాడ్ మైండ్నెస్ అలవాటు చేసుకోవాలి, తర్వాత పక్క వాళ్ళని సహించే యాటిట్యూడ్ మనకు ఉండాలి, తర్వాత మన పక్క వాళ్ళతో మెలిగే యాటిట్యూడ్ మనకు ఉండాలి, మింగిల్నెస్ ఉండాలి వాళ్ళతో పాటు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత అయినా మనం సమాజానికి ఒక మంచి అర్థ అర్థవంతమైన బిహేవియర్ మనం చూపించగలగాలి.
హ్మ్.
ఇది యాటిట్యూడ్ చేంజ్ అంటే.
అంతే తప్ప నేనే కరెక్టు, నా నేను ఒక పెద్ద నియంత, నేను ఒక సుప్రీం పవరు అనుకునే వాళ్ళు ఎవ్వరు కూడా యాటిట్యూడ్ని, దాన్ని యాటిట్యూడ్ ప్రాబ్లం అంటారు.
ఓకే.
నీతో పాటు సమాజం ఉంది, నీతో పాటు ప్రజలు ఉన్నారు, నీతో పాటు నీ కుటుంబం ఉన్నారు, వాళ్ళందరినీ యాక్సెప్ట్ చేయాలా లేదా నువ్వు ఒక్కడే గొప్పవాడు అనుకోవాలా? అక్కడ ఆ చేంజ్, ఆ ప్రాబ్లం వల్ల చాలామంది సద్దాం హుస్సేన్ లాంటి వాళ్ళు ఆఖరికి ఏమవుతారో మనం చూస్తున్నాం, ఉరి ఉరి శిక్షకి అర్హులైపోయారు వాళ్ళు, సద్దాం హుస్సేన్ లాంటి వాళ్ళు. సో ఇట్లాగా మనం మనమే గొప్ప అనుకునే పదం పోయి నలుగురిలో మనం ఒకరు అనుకునే పదమే రియల్ యాటిట్యూడ్.
ఓకే. సో మనం ఈ యాటిట్యూడ్ అనేది ఎక్కడ చూపించాలంటారు అసలు?
యాటిట్యూడ్ అనేది పట్టుదల. మీరు చెప్పిన యాటిట్యూడ్లో మనం తీసుకుందాం, మంచి పాజిటివ్ వేలో చూసుకుంటే పట్టుదల మన జీవితం మీద మనకు ఉండాలి. నేను ఒక గ్రో అవ్వాలి, ఒక స్టేజ్లో ఉండాలి, నా కుటుంబాన్ని స్టేజ్కి తీసుకెళ్ళాలి, నేను ఫలానా ప్రెసిడెంట్ అవ్వాలి, లేకపోతే ఫలానా కలెక్టర్ అవ్వాలి, ఇలాంటి ఆలోచన ఉంటే కనుక యాటిట్యూడ్ చాలా మంచిది. అది అక్కడ చూపించాలి, ఆ పట్టుదల అక్కడ చూపించాలి.
ఓకే.
అంతేప నేను పక్క వాడిని తొక్కేయాలి, వాడిని తొక్కేసి ఎంత తొక్కేస్తే అంత తొక్కేయాలి, అక్కడ చూపిస్తే నిన్నే వాడు తొక్కేస్తాడు ఎప్పుడప్పుడు.
<laughs>
అందుకని యాటిట్యూడ్ అనే పదంలో ఒక విలువలు, సంస్కారం, ఒక ఉన్నత స్థాయికి వెళ్ళేలాగా మన యాటిట్యూడ్ ఉండాలి. అది
యాక్చువల్గా యాటిట్యూడ్ అంటేనే ఒక నెగిటివ్ ఎనర్జీ అంటే వైబ్స్ కనపడుతున్నాయి. మనం ఇప్పుడు మామూలు జనరల్గా ఎవరైనా చూసినప్పుడు ఇది తనకి చాలా యాటిట్యూడ్ ఉందని చెప్పుకుంటూ ఉంటాం. సో యాటిట్యూడ్ అనేది చాలా పాజిటివ్, అంటే యాక్చువల్గా పాజిటివ్తో కూడుకున్న యాటిట్యూడ్ని మనం బయటికి చెప్పలేకపోతున్నాం. సో దాని గురించి
ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. యాటిట్యూడ్ అనే పదాన్ని మనం లెక్క పెడదాం. ఏ అంటే ఒక ఇంగ్లీష్లో మొదటి అక్షరం ఓ ఒకటి కదా, వన్.
అవును,
T T A T T I T U D E, ఇవన్నీ కలిపి ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో ఉన్న అక్షరాలన్నీ కలిపి మనం టోటల్ చేస్తే వచ్చేది ఏంటి చెప్పండి, హండ్రెడ్ వస్తుంది.
D ఈ. Okay.
So attitude is hundred percent,
<laughs> okay.
hundred percent attitude. అది పాజిటివ్ యాటిట్యూడ్ అయితే కనుక వెంటనే కంపెనీస్ అన్నీ కూడా ఇమీడియట్గా రిక్రూట్ చేసుకుంటాయి. అది నెగిటివ్ యాటిట్యూడ్ అనుకోండి ఇమీడియట్గా తీసేస్తారు.
ఓకే.
సో నేను యాజ్ ఎ హెచ్ఆర్ అండర్స్టాండింగ్లో చెప్పాలంటే we hire attitude, not the person. మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో యాటిట్యూడ్ అనేది నెగిటివ్ వేలో చెప్తున్నారు. ఆ నెగిటివ్ వేలో ఉన్న యాటిట్యూడ్ అది ఎప్పుడు మనిషికి టెర్రరిస్ట్గానో లేకపోతే ఒక సాడిస్ట్గానో బిహేవ్ చేసేది. బట్ యాటిట్యూడ్ అనేది మనిషిని ఒక పాజిటివ్ వ్యక్తి కింద, ఒక వ్యక్తి కింద తీర్చిదిద్దేది పాజిటివ్ యాటిట్యూడ్. ఆ యాటిట్యూడ్ని మాత్రమే ఇవాళ రేపు కంపెనీ హైర్ చేస్తున్నాయి. అంటే వాళ్ళు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ తపన ఉందనుకోండి, స్కిల్ లేకపోయినా పర్లేదు, రేపిస్తాం స్కిల్, రేపు రేపు చేయగలం మనం, నేర్పించగలం వాళ్ళకి.
ఓకే.
కానీ అసలు నేర్చుకోవాలని తపన లేకపోతే
అది మనం ఎంత నేర్పించలేము.
అది. అందుకని attitude is hundred percent.
Okay.
A plus T plus T plus I plus T plus U plus D plus E is equal to hundred వస్తుంది. మీరు ఎప్పుడైనా కౌంట్ చేసుకోండి, ఆ హండ్రెడే ఆ మనిషి తాలూకు స్వరూపం.
<laughs>
మనం ఏంటి అన్నది మన యాటిట్యూడే చూపిస్తుంది. మన టాప్ టు బాటమ్ మనం వేసుకునే డ్రెస్ అది కాదు, మన యాటిట్యూడే మనకి, మన సంస్కారానికి, మన విలువలకి అన్నిటికి కూడా ప్రతీక మన attitude.
Okay.
So hundred percent attitude ఉన్న వాళ్ళు మాత్రమే ఏ కంపెనీ తీసుకుంటుంది. అందుకే మన కంపెనీలో ఫ్రెషర్స్ని తీసుకో రిక్రూట్ చేయాలన్నా లేకపోతే లాటరల్ లెవెల్లో రిక్రూట్ చేయాలన్నా కూడా వాళ్ళ స్కిల్ సెట్ మనం చూస్తాం, చూడమని కాదు.
హ్మ్.
ఎంత స్కిల్ సెట్ ఉన్నా కూడా వాళ్ళ యాటిట్యూడ్ మనం టెస్ట్ చేస్తాం. అంటే అతని కంపెనీకి నేర్చుకునే నేర్చుకోవడానికి వచ్చాడా, నేర్పించడానికి వచ్చాడా, లేకపోతే ఇంకా అతను కంపెనీలో పాజిటివ్గా అందరితో రియాక్ట్ మింగిల్ అవ్వగలడా లేదా, ఇవన్నీ చూసిందని మాత్రమే అతనికి మనం ఉద్యోగం ఇస్తాం.
హ్మ్. హ్మ్.
సో అందుకని హెచ్ఆర్ పాయింట్ ఆఫ్ వ్యూలో యాటిట్యూడ్ is hundred percent.
Okay.
ఏ అమ్మాయినా సరే పెళ్లి చేసుకోవాలనుకుంటే ఫస్ట్ వాళ్ళు చూసేది యాటిట్యూడే.
హుహు.
మనం ఎడ్డం అంటే వాళ్ళు తెడ్డం అన్నారనుకోండి, వీడు నాకు వద్దు బాబు దండం పెట్టి వెళ్ళిపోతారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అంతేగా.
<chuckles>
అదే వాడు ఆ అమ్మాయి చెప్పిన దానికి పాజిటివ్గా రియాక్ట్ అయ్యాడు అనుకోండి, లేదండి మీరు చెప్పింది కరెక్టే బట్ నేను ఇలా అనుకుంటున్నానండి అన్నారనుకోండి, ఓ ఇతనిలో కొంచెం అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ ఉంది. బ్లంట్గా నో అన్నాడు అనుకోండి, అమ్మో ఇతను నాకు వద్దు అనుకుంటాం అది.
హ్మ్.
సో మన reflection is nothing but attitude.
ఓ
ఒక human being reflection is equal to attitude.
okay.
So అందుకని మనం యాటిట్యూడ్ని ఆ రకంగా డిఫైన్ చేసి, మీరు చేసిన యాటిట్యూడు అదేదో నెగిటివ్ వేలో చెప్పిన దాన్ని, అది నెగిటివ్ వేలో వెళ్తే కనుక వాడిని ఎవరు మనం కేర్ చేయలేం, వాడిని ఇంక మనం పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, మనం చూడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడి జీవితం సర్వనాశనం అయిపోతుందని ఇంకేమీ డౌటే లేదు దాంట్లో.
హ్మ్.
ఆ నెగిటివ్ యాటిట్యూడ్లో ఉన్నవాడు జీవితం సర్వనాశనం. ర్యాష్ డ్రైవింగ్ ఉందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఓకే ఇవాళ ర్యాష్గా డ్రైవ్ చేశాడు, ఏదో లక్కీగా సేవ్ అయ్యాడు. రేపు పొద్దున్న ర్యాష్గా డ్రైవ్ చేశాడు, వాడు ఎక్కడో ఏదో బండి వచ్చి గుద్దేసింది, ఎవరు తప్పంటారు?
హ్మ్.
అది వాడి యాటిట్యూడే కదా అది.
వాడు. అవును.
సో అందుకని మనకి ఈ యాస్క్ అనేది చాలా important. Ask, A for attitude, S for skill, K for knowledge.
హ్మ్.
ఈ యాస్క్ అనే పదమే లైఫ్.
ఓకే.
లైఫ్లో మనం ఉత్తమమైన స్థాయిలో బతకాలి అనుకుంటే ఈ మూడు చక్కగా మనం తెలుసుకోవాలి. స్కిల్ కూడా చాలా అవసరం. లైఫ్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్, ఇవన్నీ కూడా స్కిల్స్.
హ్మ్. హ్మ్.
నాలెడ్జ్, మనకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్, మనకి సమాజం మీద ఉన్న నాలెడ్జ్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీని అన్నిటికన్నా foremost thing attitude, that is positive attitude.
హుహు.
అందరినీ ఆహ్వానించగలగాలి, అందరినీ ఇన్వైట్, అందరినీ అర్థం చేసుకోగలగాలి. ఒక దాన్ని ఏమంటారంటే సహృద్భావం, సుహృద్భావం అనాలి. సుహృద్భావంతో నలుగురిలో మెలగగలగాలి.
Thank you అండి. Thank you so much Chandrasekhar garu.
Thank you అండి.